బ్రదర్ ఇది కాక ఒకటే ఉండేది, ఇది కాక ఇంకోటే.
ఉమ్, ఉమ్, ఒకటేనండి. ఇది ఎనిమిదోది, ఎనిమిదోది ఇది ఒకటే.
అలీ అక్బర్ ఆశీస్సులతో సయ్యద్ కలాం భాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఎనిమిదవ జతగా ప్రదర్శనిస్తున్నా. అరే బుడ్డా, ఏ ఏమి రావారే మావా ఎక్ పెగ్లా ఐబు మావా బుడ్డ మావా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అలీ అక్బర్ ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఎనిమిదవ జతగా పోటీలో ఉన్నాయి.
స్కోర్ ఏదా భూపాల?
చివరి జత వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏమి ఆహా! చివరి జత వారు బయలుదేరి
అన్ని ఇచ్చారా?
ఏంటి మరి మళ్ళీ మామూలు ఏమైనా వస్తాను.
ఆహా!
అన్నా అన్నా నవీన దాన్
ఏయ్! ఆ! బార్డర్ లైన్, బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయిన యెడల కొలతలు అక్కడికే తీయబడును. కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు, ఎక్స్ బీజులు ఎగురుతాయి లైన్ టచ్ అయితే. మామా ఏక పెగ్గులా పైసా వసూల్. ఏయ్! క్యారే బిల్ క్యారే బుల్బుల్ ఐలా పైలా.
చింటూ చింటూ ఇదిగో ఎట్రా, ఇదిగో ఎట్రా, ఇదిగో రమ్మన్నా
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
చిన్న.
ప్రకాశం జిల్లా కొమరోలు మండలం నల్లగుండ్ల గ్రామంలో నల్లగుంట్ల గ్రామంలో రేపు ఉదయం సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి ఎనభై వేలు, రెండో బహుమతి అరవై వేలు, మూడో బహుమతి యాభై నలభై, నాలుగో బహుమతి ముప్పై, ఐదో బహుమతి ఇరవై, ఆరో బహుమతి పదివేల రూపాయలు. బహుమతులే కాదు, బహుమతి రాని వారికి కూడా కన్సలేషన్ బహుమతి ఉంటుంది. సీనియర్స్ విభాగంలో పశు పోషకులు ఆ యొక్క నల్లగుంట్ల గ్రామానికి పోటీలకు ప్రవేశించి ఆ పోటీలను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చివరి జత వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, రాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హలో నమస్తే ఎవరు తిరుపతి విలేజా? ఈ బురుజుపల్లి మూడో తారీఖు ఆరు పళ్ళు దువ్వూరు దగ్గర, దువ్వూరు మండలం మనేరంపల్లి, మైదుకూరికి మైదుకూరికి ఒక పదిహేను కిలోమీటర్లు ఉంటారు. ఆరు పళ్ళు సీనియర్.
ఆ! బార్డర్ లైన్. ఆహా! ఏయ్! కేక! ఈ రోజు రాత్రి ఎనిమిది గంటలకు పుల్లల చెరువు వారిచే మంచి కోలాట కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. యావన్ మంది ప్రేక్షకులు, గ్రామ ప్రజలు, గంగమ్మ తల్లి భక్తాదులందరూ
లైవ్ దీంట్లో నుంచేనా?
విరివిగా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దాదాపు అరవై మంది వస్తున్నారని చెప్పి సమాచారం అందింది. వచ్చినారా?
ఇదే కదా.
ఏడా అటు చేసి చూసి వచ్చినా చూసి వచ్చి ఫోన్ చేస్తారని చెప్పు.
అది కాదు, అది కాదు.
అరణి ఏడున్నారు ఇప్పుడు పేపర్ ఇప్పుడు వస్తే నేను ఏడున్నాను ఊపుతంగా నువ్వు చెప్పేది కాదు మళ్ళా.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్న ఐదో స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అదే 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 ఇప్పుడు వచ్చేది కదా.
ఐదవ స్థానానికి ఒక్క నిమిషము పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నీది రాజానా? అది
ఆహా!
బుడ్డ బుడ్డోడు బుడ్డోడు బుడ్డ తీసుకురా, విధులు ఇచ్చుకో. మీరు తెలియదు కాదు, కట్ట కూడా దగ్గర పెట్టుకోరా బిడ్డ. నేను పోతాను
ఆ! ఆ! ఏయ్!
మేడిమాకులపల్లి అండి. నెక్స్ట్ జత.
బాలాజీ ఇంకో బుడ్డ కాదు.
పొగ దండిగా వస్తుంది.
అన్న అన్న వెనక్కి రండి అన్న కొంచెం.
పౌడర్ పాండ్స్ పౌడర్ కన్నా కాస్ట్లీ ఉంటుంది ఇది. ఇది కొట్టుకొని పోతే ఇంటికాడ పెళ్ళాం పిల్లలు కూడా కనుక్కోలేరు.
ఏలే సున్నం పోతాం.
ఏలియా పొడివేల ఏలియా.
ఇంకో జత ఉందండి, మేడిమొకలపల్లి ఉన్నాయి ఒక జత లాస్ట్.
తల్లపురెడ్డి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు ఉదయం నుంచి కూడా బండ పాయింట్లు పెడుతూ ప్రతి కార్యక్రమంలో కూడా ముందుండి ఈ కమిటీకి సహకరిస్తున్నాడు. యువకుడు ఈ బండలాగుడు పోటీలకు ప్రతి విషయంలో ముందుండి కార్యక్రమాన్ని దిగ్విజయంగా జయప్రదం చేయడం జరిగింది.
కేవీఎస్ బుల్స్ అండి మొదటి స్థానంలో ఉంది.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అయ్యా ఐలా పైలా హోరా హోరే ఏ ఏమదే ఆహా ఆహా Raja Ongole Gittalu YouTube channel నుంచి మరియు హరి ఒంగోలు బుల్స్ రెండు ఛానళ్ళు కూడా లైవ్ ఇస్తున్నారు.
ఏయ్! ఆహా! చివరి జత వారు బయలుదేరి రావాలి. పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మహేష్ చిన్న చిన్న కొంచెం వెనక్కి రండి.
Border line. ఆ! యా, యా, యా. ఆహా! ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగు ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి.
మేడిమాకులపల్లి అండి, మేడిమాకులపల్లి గిత్తలు అండి.
చివరి జత వారు పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం. ఆ
చిన్న చిన్న కొంచెం రానా.
ఆ ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా!
అవునండి అవును.
ఒరా బిడ్డ, మీ అన్న పిలుస్తారా?
బాలాజీ నిన్ను విత్తారా నిన్ను? నాలుగు నిమిషాలు.
ఇప్పుడు లాస్ట్ నడుస్తావా? మీ అన్న పిలుస్తాడని పక్క పోతాడు. ఏమ్రా మీ అన్న పిలుస్తాడంటే ఆ మంచి పక్క పోతాడు. మామూలేరా, మధ్యలో గెలుపుతాంటేనే ఊరికి వస్తుందా ఎన్నా?
ఆ ఆహా సమయం మూడు నిమిషాలు. చివరి జత వారు బయలుదేరి రావాలా? పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి. ఆ అయినా అయినా
నాకు తెలియదండి నాని గారు,
సమయం రెండు నిమిషాలు. చివరి జత వారు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానములో కొనసాగుతున్నాయి.
తెలీదండి నాకు ఎందుకు రావట్లేదు.
బోరెడ్డి చేశారు.
ఒక్క నిమిషం.
కాదు, వైపీఆర్ గారు ఎందుకు రావట్లేదని అడుగుతున్నా, నాకు తెలియదు కదా, వాళ్ళకి ఫోన్ చేయలేదు.
పాండ్స్ పౌడర్ కన్నా విలువైంది
పెళ్ళిగాని అబ్బాయికి తొందరగా పెళ్ళి అవుద్ది పౌడర్ కొట్టుకుంటే.
ఈ పౌడర్. కొట్టుకుంటే పెళ్లి కాని తొందరగా పెళ్లి అవుతుంది చూడండి.
చంద్ర
ముప్పై సెకండ్లు. అంకాల ఆవులక్క గారు వచ్చే జత యజమానికి అవ్వ అవ్వ బుర్జుపల్లికి అవ్వ. ఇరవై సెకండ్లు. అంకాల ఆవులక్క బర్రెలక్క పది సెకండ్లు. తెలంగాణ బర్రెలక్క బళ్ళారి.
ఉల్లిగడ్డ బల్లారం, ఉల్లిగడ్డల బల్లారం.
సమయం పూర్తయినది.
కాదు స్వామి, నారా స్వామి, ఉల్లిగడ్డ బల్లారము.
అన్న స్కోర్ తొందరగా చెప్పేసాను.
చివరి జత రావాలనా? శ్రీ బిస్మిల్లా అలీ అక్బర్ ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గ్రామం గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం పదహైదు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి. చివరి జత వారు.